హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే SBI ఖాతాదారులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక SBI ఖాతాదారులకు ఇక షాకింగ్ న్యూస్ ఇక రేపటి నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లపై పెట్టుబడిదారులు అధిక వడ్డీ ఆదాయాన్ని పొందే రోజులకు కాలం చెల్లింది. ఇక గత వారం భారతీయ రిజర్వ్ బ్యాంకు రెపో రేటును తగ్గించడంతో దానికి అనుగుణంగా దేశంలోనే ప్రధాన బ్యాంకులు తమ లోను వడ్డీ రేట్లతో పాటు డిపాజిట్లపై అందించే వడ్డీ రేట్లను కూడా సవరిస్తున్నాయి. అంటే దీని ప్రకారం గతంలో కంటే తక్కువ వడ్డీని ప్రస్తుతం చేసే టర్మ్ డిపాజిట్లపై ఖాతాదారులు అందుకుంటారని అర్థం. ఇక వివరాల్లోకి వెళితే రిజర్వ్ బ్యాంకు నిర్ణయం తర్వాత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు షాకింగ్ నిర్ణయాన్ని ప్రకటించింది. బ్యాంకు ప్రత్యేకంగా అమృతవృష్టి పేరుతో అందిస్తున్న ఫిక్స్డ్ డిపాజిట్లకు వడ్డీ రేట్లను తగ్గిస్తున్నట్లు వెల్లడించింది. ఇక కొత్తగా సవరించిన వడ్డీ రేట్లు జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు అంటే రేపటి నుంచి అమల్లోకి వస్తాయని వెల్లడించింది. అంటే అధిక వడ్డీ రేట్లు పొందటానికి scheme కింద డబ్బు డిపాజిట్లకు ఇవాళే చివరి రోజు. కొందరు దీనిని ఆన్లైన్ డిపాజిట్ల ద్వారా చివరి రోజున ఉపయోగించుకోవాలని చూస్తున్నారు. ఇక నాలుగు వందల నలభై నాలుగు రోజుల కాలానికి చేసే అమృత వృష్టి డిపాజిట్లకు గతంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆరు పాయింట్ ఎనభై ఐదు శాతం వడ్డీని ఆఫర్ చేసింది. అయితే దానిని ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించడంతో రేపటి నుంచి ఖాతాదారులు చేసే డిపాజిట్లపై scheme కింద ఆరు పాయింట్ ఆరు శాతం వడ్డీని మాత్రమే పొందనున్నారు. అయితే ఇక్కడ సీనియర్, సూపర్ సీనియర్ సిటిజన్లకు అదనపు వడ్డీ రేటు ప్రయోజనం లభిస్తుంది. ఇక వడ్డీ రేట్ల సవరింపు తర్వాత సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక పథకం కింద ఏడు పాయింట్ పది శాతం వడ్డీ రేటు లభించనుంది. అలాగే ఎనభై ఏళ్ల కంటే ఎక్కువ వయసు ఉన్న సూపర్ సీనియర్ సిటిజన్లకు మాత్రం పది బేసిస్ పాయింట్లు అదనంగా అంటే ఏడు పాయింట్ ఇరవై శాతం వడ్డీ రేటును బ్యాంకు ఆఫర్ చేస్తుంది. ఈ scheme కింద పెట్టుబడి పెట్టిన డబ్బును గడువుకు ముందే ఉపసంహరించుకుంటే ఐదు లక్షల వరకు సున్నా పాయింట్ యాభై శాతం జరిమానా, అలాగే ఐదు లక్షలకు పైన మూడు కోట్లకు లోపు రిటైల్ డిపాజిట్లపై ఒక్క శాతం జరిమానాగా వసూలు చేయాలని బ్యాంకు నిర్ణయించింది.